రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వర్ణఆంధ్ర–స్వచ్ఛఆంధ్ర కార్యక్రమంలో ప్రజలందరూ భాగస్వాములై పరిశుభ్రమైన రాష్ట్ర నిర్మాణానికి కృషి చేయాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి పిలుపునిచ్చారు. శనివారం నంద్యాల పట్టణంలోని చిన్న చెరువు కట్ట వద్ద స్వర్ణఆంధ్ర–స్వచ్ఛఆంధ్ర ర్యాలీ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జెండా ఊపి ప్రారంభించారు. స్వర్ణఆంధ్ర–స్వచ్ఛఆంధ్ర జిల్లా ఇన్ఛార్జి స్పెషల్ అధికారి జె నివాస్, ఎమ్మెల్సీ ఇసాక్ బాషా, జిల్లా collector Rajakumari, joint collector Vishnucharan, municipal chairperson Mabunisa తదితరులు పాల్గొన్నారు. అంతకుముందు చెరువుగట్టుపై మొక్కలు నాటే కార్యక్రమంలో సీఎస్ పాల్గొని మొక్కలను నాటి నీళ్లు పోశారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రధాన ప్రభుత్వ కార్యదర్శి విజయానంద్ మాట్లాడుతూ ప్రతి నెల మూడో శనివారం స్వర్ణఆంధ్ర–స్వచ్ఛఆంధ్ర కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజలందరినీ భాగస్వామ్యం చేయడంతో పాటు ప్రతి ప్రాంతాన్ని పరిశుభ్రంగా ఉంచే విధంగా చర్యలు తీసుకుంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిశుభ్రత రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నట్లు సీఎస్ తెలిపారు. స్వర్ణఆంధ్ర–స్వచ్ఛఆంధ్ర కార్యక్రమంలో చెత్తాచెదారం తొలగింపు, ప్లాస్టిక్ పేపర్లను తొలగించడం తదితర రకరకాల పరిశుభ్రత పనులు చేపట్టి స్వచ్ఛ ప్రదేశాలుగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నామన్నారు. ఇందులో భాగంగానే చిన్న చెరువు కట్టపై ఉన్న చెత్తా చెదారాలను తొలగించడంతో పాటు వాకింగ్ ట్రాక్ ను మెరుగులు దిద్ది అందుబాటులోకి తీసుకొస్తున్నట్లు వివరించారు. ప్రతి నెల ఒక కార్యక్రమం చొప్పున ఈ నెలలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధం, పునర్వినియోగ వస్తువులను ప్రోత్సహించడం అనే థీమ్పై ప్రజల్లో అవగాహన కల్పించి ప్లాస్టిక్ రహిత సమాజంగా తీర్చిదిద్దాలని ప్రజల్లో విశ్వాసాన్ని నెలకొల్పారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాలు, పట్టణాలలో పరిశుభ్రత కార్యక్రమాలను ముమ్మరం చేసి ప్రజలందరూ పాల్గొనేలా చర్యలు తీసుకోవాలని అధికారులను సూచించారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Niranjan Reddy, R D O Vishwanath, ఇతర జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ నంద్యాల పట్టణంలో ఈ స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమాన్ని మనం ఏదైతే ప్రతి నెల మూడవ శనివారం నిర్వహించుకుంటున్నామో ఆ కార్యక్రమాల్లో ఈరోజు నేను కూడా భాగస్వామ్యం అవడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, మన గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా ప్రతిష్టాత్మకంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక స్వచ్ఛమైన రాష్ట్రంగా, ఒక పరిశుభ్రమైన రాష్ట్రంగా తీర్చిదిద్దడంలో భాగంగా ప్రజల భాగస్వామ్యంతో ప్రజలందరినీ కూడా భాగస్వామ్యం చేస్తూ ఏదైతే ఈ పరిశుభ్రత గురించి అందరిలో ఒక అవేర్నెస్ తీసుకురావడము, రకరకాల కార్యక్రమాలు చే టేకప్ చేయడము ఇవన్నీ చేస్తున్నాం. ఈరోజు ఈ పట్టణంలో మరి ఏదైతే ఈ ట్యాంక్ బండ్ ఉందో ఈ ట్యాంక్ బండ్ను సుందరంగా తీర్చిదిద్ది ప్రజలందరికీ బాగా ఉపయోగపడే విధంగా ఒక మంచి వాకింగ్ ట్రాక్ ఇవన్నీ వచ్చే విధంగా ప్లాన్ చేస్తూ కలెక్టర్ గారు ఒక ప్రోగ్రాం చేశారు. అందులో నేను కూడా మరి నివాస్ గారు ఈ జిల్లాకి రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి ఇన్ఛార్జి, డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ ఆఫీసర్ గారు, ఆయన ప్రిన్సిపల్ సెక్రటరీ ఫైనాన్స్ నివాస్ గారు కూడా వచ్చారు. సో మన అందరి ఉద్దేశం, అలాగే లోకల్ ఎమ్మెల్సీ గారు ఉన్నారు, చైర్పర్సన్ గారు ఉన్నారు, అలాగే రిప్రజెంటేటివ్ ఫ్రమ్ the minister గారు కూడా ఉన్నారు. మా అందరి ఉద్దేశము ప్రజల్ని భాగస్వామ్యులను చేసి వీలైనంత వరకు మనం మనం ముందు పరిశుభ్రంగా ఉండాలి, మన ఆలోచనలు పరిశుభ్రంగా ఉండాలి, మన పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలి, మనం పనిచేసే ప్లేస్ పరిశుభ్రంగా ఉండాలి. ఇవన్నీ ఎప్పుడైతే పరిశుభ్రంగా ఉంటాయో అప్పుడు ఆటోమేటిక్గా మన ఇల్లు పరిశుభ్రంగా ఉంటే మన వీధి పరిశుభ్రంగా ఉంటుంది, మన వీధి పరిశుభ్రంగా ఉంటే గ్రామం, మన పట్టణం, మన వార్డు, మన రాష్ట్రం కూడా పరిశుభ్రంగా ఉంటుంది. మనకు పర్సనల్ హైజీన్తో పాటు ఈవెన్ మంచి పరిశుభ్రమైన ఆలోచనలు కూడా మనలో పెంపొందించుకోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా ప్రజలను జాగృతం చేసేందుకు, మోటివేట్ చేసేందుకు ఈ రకమైన కార్యక్రమాలు చేపట్టారు. జిల్లా కలెక్టర్ గారు గత రెండు నెలలు ఏ కార్యక్రమాలు చేశారో చెప్పారు. ఇది ఇంకొకటి కూడా మనం ఏం చేస్తున్నామంటే ఏదో ఊరికే క్లీన్ అండ్ క్లీన్లీనెస్ కాకుండా రకరకాల కార్యక్రమాలు తీసుకొని ప్రతి వా నెల ఒక కార్యక్రమాన్ని తీసుకొని ఆ కార్యక్రమాన్ని మనం చేస్తున్నాం. ఇప్పుడు ఈ నెల మనం తీసుకున్న కార్యక్రమం ఏమంటే ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను బ్యాన్ చేయడం, అలాగే వీలైనంత వరకు రీయూజ్ రీయూజ్ చేసుకుంటూ రీసైకిల్ చేసుకుంటూ వెల్త్ క్రియేట్ చేసుకోవడం అనేది ఒక కార్యక్రమం కింద తీసుకోవడం జరిగింది. అది కూడా మరి రాష్ట్రం అంతా కూడా అన్ని గ్రామాల్లో, అన్ని హ్యాబిటేషన్స్లో, అన్ని వార్డ్స్లో కూడా జరుగుతూ ఉంది. ఇక్కడ ఈ జిల్లాలో కూడా అన్ని హ్యాబిటేషన్స్లో కూడా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. అందులో భాగస్వాములు కావాలని మరి నేను, నివాస్ గారు ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మా అందరి కోరిక ఒకటే, మనం అందరం కలిసి ఇప్పుడు ఏదైతే ప్రతిజ్ఞ తీసుకున్నామో రాష్ట్రాన్ని పరిశుభ్రమైన రాష్ట్రంగా తీర్చిదిద్దుదామని, దానికి మనం వేస్తున్న ఈ అడుగులు మరింత వడివడిగా ముందుకు వెళ్ళి అతి త్వరలోనే రాష్ట్రం పరిశుభ్రమైన రాష్ట్రంగా కావడానికి మా అందరూ సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
ఆ, ఈ టోటల్ బండ్ పైన డిఫరెంట్ పాకెట్స్ లో ఎక్కడెక్కడ ప్లాస్టిక్ తో ప్రారంభించుకున్నాం. తర్వాత నెలలో సోర్స్ సెగ్రిగేషన్ గురించి మాట్లాడుకుని ప్రయత్నం చేశాం. ఇప్పుడు మూడవ నెలలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ ని బ్యాన్ చేసి రీయూజబుల్స్ ని మనము ప్రమోట్ చేయడానికి మూడవ నెల కాన్సెప్ట్ గా మనము ఈ రోజు ప్రారంభించుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి గౌరవ చీఫ్ సెక్రటరీ సార్ రావడం, అలాగే మన ఇన్ఛార్జ్ ఆఫీసర్ నివాస్ సార్ రావడం, సెక్రటరీ ఫైనాన్స్, చాలా సంతోషం. ప్రతి ఒక్కరూ కూడా ఈ యాక్టివిటీలో భాగస్వాములు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.